ఫ్రెండ్స్ నమస్తే. ఈ వీడియో వచ్చేసి ఐపీబీపీ గురించి, అట్లనే చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ ముందు ఏదైతే హామీ ఇచ్చారో ఆడపిల్లలకి 18 సంవత్సరాలు నిండినటువంటి మహిళలకి 1500 రూపాయలు నెల నెలా వేస్తానని చెప్పి ఏదైతే హామీ ఇచ్చారో ఆ అమౌంట్ ఎందులో పడుతుంది, అసలు దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది చెప్తాను ఫ్రెండ్స్. ఈ వీడియో నేను చేయడానికి కారణం ఏంటంటే చాలామంది ఫేక్ న్యూస్ అనేది స్ప్రెడ్ చేస్తున్నారు. దానివల్ల పల్లెటూరులో చదువుకున్న వాళ్ళకి చాలా చాలా ఇబ్బంది అవుతుంది ఫ్రెండ్స్. వాళ్ళకి పాపం తెలియక బ్యాంకులో పడతాయి ఈ అమౌంట్, ఏదంటే పోస్ట్ ఆఫీస్లో పడతాయా అని చెప్పి చాలా సతమతమైతే అవుతున్నారు. దయచేసి ఫేక్ న్యూస్ అలాగే ఫేక్ మీకు తెలియనటువంటి ఇన్ఫర్మేషన్ అయితే యూట్యూబ్లో కానీ ఎక్కడ కానీ సోషల్ మీడియాలో పెట్టొద్దు. అట్లనే ఐపీబీపీ గురించి పూర్తి సమాచారం ఆల్రెడీ నేను నా యూట్యూబ్ ఛానల్లో అయితే వీడియో ఉంది, చూడండి ఫ్రెండ్స్. అదేంటంటే అందరికీ అర్థమయ్యే విధంగా అయితే వీడియో అయితే చేశాను. అట్లనే ఇప్పుడు చాలామంది ఫేక్ న్యూస్ స్ప్రెడ్ చేయడం వల్ల ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఐపీబీపీ అకౌంట్ అనేది ఎన్పిసిఐ మ్యాపింగ్తో మనకి సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించినటువంటి అకౌంట్ అది. దానికి ఏంటంటే 200 రూపీస్ కట్టుకుని ఫోన్ నెంబరు, ఒక అకౌంట్ నెంబర్కి ఒక ఫోన్ నెంబర్ ఇచ్చుకోవాలి కస్టమర్స్. అవి తీసుకుని పోస్ట్ ఆఫీస్కి వెళ్తే అకౌంట్ అయితే ఓపెన్ చేస్తారు. కానీ ఇప్పుడు వచ్చిన ఫేక్ న్యూస్ ఏదైతే స్ప్రెడ్ అయిందో అది ఏమని స్ప్రెడ్ అయిందంటే 1500 రూపాయలు, ఆ 1500 రూపాయలకి సంబంధించి పోస్ట్ ఆఫీస్లో అనేది అప్లై చేసుకోవాలని చెప్పి ఒక న్యూస్ అయితే స్ప్రెడ్ అవుతుంది. అదైతే రాంగ్. పోస్ట్ ఆఫీస్కి 1500 రూపాయలకి సంబంధమే లేదు. మీకు ఏంటంటే ఇప్పుడు అన్నీ కూడా స్టేట్ గవర్నమెంట్ అయినా సెంట్రల్ గవర్నమెంట్ అయినా అన్నీ కూడా మీరు ఏ పథకానికి ఎలిజిబుల్ అయినా సరే అవి డైరెక్ట్ చేతికైతే ఇవ్వడానికి ఇష్టపడట్లేదు. ఇప్పుడు చేతికి ఇచ్చినట్లయితే మధ్యలో ఉంటారు కదా బ్రోకర్లని వాళ్ళని వీళ్ళని, వీళ్ళు అస్సాం చేసేస్తున్నారు. దాని గురించి అని డైరెక్ట్ బ్యాంక్ అకౌంట్లోకి అయితే అమౌంట్ అనేది వెళ్ళేలాగా మనకి డీబీటీ మ్యాపింగ్ అనేది చేస్తున్నారు. ఇలాగా మన అకౌంట్లోకి వేస్తున్నట్లయితే ఏమవుతుందంటే అమౌంట్ మీకు మీ అకౌంట్కి ఆధార్ కార్డుకి లింక్ ఉండటం వల్ల అమౌంట్ అనేది వాళ్ళు సక్రమంగా వేయగలుగుతున్నారు. అదే కనుక మీ అకౌంట్కి ఆధార్ కార్డుకి లింక్ లేకపోతే, అంటే ఎన్పిసిఐ మ్యాపింగ్ అనేది ఎన్పిసిఐ లింక్ అనేది అవ్వకపోతే మీ అకౌంట్లోకి డబ్బులు అనేవి జమ అవ్వవు. దాని గురించి అని ఒకవేళ బ్యాంక్ అకౌంట్లో కనుక మీ బ్యాంక్ అకౌంట్కి కనుక ఎన్పిసిఐ మ్యాపింగ్ అవ్వకుంటే, ఆధార్ కార్డుకి బ్యాంక్ అకౌంట్కి లింక్ అనేది అవ్వకుంటే మాత్రమే పోస్ట్ ఆఫీస్ ఖాతా తీసుకోండి. లేదు పర్సనల్గా యూజ్ చేసుకోవాలనుకుంటే ఫోన్పే ఎలాగైతే యూజ్ చేసుకుంటున్నారో అలా వాడుకోవడానికి ఐపీబీపీ అకౌంట్ యూజ్ అవుతుంది. అట్లనే మీకు ఏ గవర్నమెంట్ స్కీమ్స్ అయినా సరే పోస్ట్ ఆఫీస్ ఖాతాలో 200 రూపాయల ఖాతాలో పడతాయి. ప్లస్ ఇంకోటి ఏంటంటే పోస్ట్ ఆఫీస్ ఖాతా తీసుకోవడం వల్ల ఇప్పుడు మనం బ్యాంక్ ఖాతా అనుకోండి 1000 రూపాయలు అలా కట్టుకుంటాం. కట్టుకున్న తర్వాత మనం మ్యాపింగ్ అవ్వడం అవ్వకపోవడం పక్కన పెడితే వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఎక్కువ శాతం మంది, నేను అందరినీ అనట్లేదు, కొన్ని బ్యాంక్ వాళ్ళు ఏం చేస్తున్నారంటే మనకి ఎటువంటి ఆరోగ్య బీమా మనం అడగకుండానే వాళ్ళు ఆరోగ్య బీమాకి కొంతమంది కొన్ని బ్యాంకుల వారైతే మనకి క్రియేట్ చేస్తున్నారు మన పేరు మీద. దానివల్ల ఏమవుతుందంటే అమౌంట్ అనేది కొంచెం చాలామందికి బ్యాంకులో అమౌంట్ అనేది కట్ అయింది కట్ అయిందని చెప్పి అని అయితే చాలామంది అంటూ ఉంటారు. అదేమవుతుందంటే ఈ బీమాలు అనేవి, ఆరోగ్య బీమా అనేవి మంచిదే, కాకపోతే అక్కర్లేదు అనుకున్న వాళ్ళకి అనవసరం కదా. నా ఒపీనియన్ అయితే అది. అలా బీమా అనేది ఓపెన్ చేయడం వల్ల ఆరోగ్య బీమా అనేది ఆ అమౌంట్ అయితే కట్ అవుతుంది. ఈ పోస్ట్ ఆఫీస్ అకౌంట్కి వచ్చేసరికి 200 రూపాయల అకౌంట్కి ఎలాంటి బీమా కూడా మీకు మీ అనుమతి లేనిదైతే ఎవరు కూడా చేయడానికి ఉండదు. అదొక ఉపయోగం ఉంటుంది. అలాగే మీకు ఫోన్పే లాగే ఏ ట్రాన్సాక్షన్ అయినా సరే ఇందులో కూడా ఐపీబీపీలో కూడా చేసుకోవచ్చు. ఐపీబీపీ మొబైల్ బ్యాంకింగ్ అని ఉంటుంది, అది మీరు ఇన్స్టాల్ చేసుకుని మనం అకౌంట్ అయితే ఓపెన్ చేసుకోవచ్చు అది. అట్లనే మీకు ఏ గవర్నమెంట్ స్కీమ్స్ డబ్బులైనా సరే మీకు బ్యాంకులో ఎన్పిసిఐ మ్యాపింగ్ అయ్యి ఉంటే కనుక బ్యాంకులో పడిపోతాయి. లేదు లేని పక్షంలో ఈ అకౌంట్ తీసుకున్నట్లయితే ఈ అకౌంట్లో మీకు గ్యాస్ డబ్బులు కానించి ఏదైనా సరే ఏ పథకమైనా సరే మీరు ఎలిజిబుల్ అయితే కనుక మీ పేరు మీద ఉన్న పథకాలకి మీ అకౌంట్లో మీ ఐపీబీపీ అకౌంట్లోనే పడతాయి. తర్వాత మీరు వెళ్ళి విత్డ్రా అనేది చేసుకోవచ్చు. ఒకవేళ హెచ్ఓలోని ఎస్ఓలోని కనుక అయితే, అంటే head post office sub post ఆఫీస్లో అయితే కనుక మీకు 25,000 వరకు విత్డ్రా అనేది ఇస్తారు రోజుకి. అట్లా ఒక 4 టైమ్స్ వరకు నెలకి తీసుకోవచ్చు నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం. అట్లనే బీఓలో అయితే రోజుకి ఒక 10,000 అలా ఇస్తారు. అలా 4 పూట్ల వరకు తీసుకోవచ్చు, 40,000 వరకు ఒకవేళ ఎక్కువ అమౌంట్ అయితే. ప్రజెంట్ అయితే ఆ అకౌంట్ ఐపీబీపీ అకౌంట్ అనేది ఎక్కువ బోధితవులకి వెళ్ళి వాళ్ళు, బోధితవులు అంటే మీ అందరికీ తెలిసిందే. అట్లనే ధాన్యం అమౌంట్ అనేది ఇందులోనే పడుతుంది. ధాన్యం డబ్బులు పట్టడానికి కూడా ఈ అకౌంట్ తీసుకుంటున్నారు. ధాన్యం డబ్బులు కూడా ఇదివరకు ఏంటంటే బ్యాంకులో పడేవి, ఇప్పుడు బ్యాంకులకి ఎన్పిసిఐ మ్యాపింగ్లు ఇవి అవ్వట్లేదని చెప్పి ఐపీబీపీ అకౌంట్ అనేది తీసుకోవడం వల్ల ఇప్పుడు ప్రస్తుతం అయితే ధాన్యం అనేది గవర్నమెంట్ కొంటుంది కాబట్టి ఆ డబ్బులు అనేవి కూడా గవర్నమెంట్ వేసే డబ్బులు లేకే వస్తాయి కాబట్టి అవి కూడా ఐపీబీపీలోకి పడతాయి. అట్లా మీకు ఏ గవర్నమెంట్ స్కీమ్ అయినా సరే పడాలంటే IPPB Indian postal payment bank 200 రూపాయలు కట్టుకుని ఒక ఫోన్ నెంబర్, ఒక ఫోన్ ఒకటి పట్టుకెళ్ళి, అలానే మీ ఆధార్ కార్డు నామినీ డీటెయిల్స్ అంటే నామినీ ఆధార్ కార్డు తీసుకెళ్ళి మనం పర్సన్ అయితే వెళ్ళాల్సి ఉంటుంది. పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి అకౌంట్ అయితే ఓపెన్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఏంటంటే మీరు ఈ అకౌంట్ తీసుకున్న తర్వాత నుంచి ఏ పేమెంట్ అయినా సరే మీ పోస్ట్ ఆఫీస్ ఖాతా ఐపీబీపీలోనే పడుతుంది. అట్లనే మీరు నాకు ఐపీబీపీ ఖాతా అవసరం లేదని అనుకున్న వాళ్ళు అయితే బ్యాంక్ అకౌంట్కి బ్యాంక్ దగ్గరికి వెళ్ళి మీరు అయితే 1500 రూపాయలైనా రేపు ఏ పథకం పెట్టినా సరే మీకు డబ్బులు అనేవి ఆగకుండా ఉండడానికి చెప్తున్నాను ఫ్రెండ్స్. మీరు బ్యాంక్ దగ్గరికి వెళ్ళి ఎన్పిసిఐ మ్యాపింగ్ అయితే చేయించుకోండి. బ్యాంకులో అయినా పర్లా, లేదంటే పోస్ట్ ఆఫీస్ ఐపీబీపీ అకౌంట్ తీసుకున్నా పర్లా, ఏదో ఒక అకౌంట్ ఉంటేనే మీకు ఈ అమౌంట్ అనేది ఎప్పుడు ఏ గవర్నమెంట్ వాళ్ళు ఏ అమౌంట్ వేసినా కూడా దానికి మీరు ఎలిజిబుల్ అయితే కనుక మీ అకౌంట్లోకి డబ్బులు అనేవి జమ అవ్వడానికి వాళ్ళకు కూడా ఈజీగా ఉంటుంది, మీకు సదుపాయంగా ఉంటుంది. అది ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే అందరికీ ఖచ్చితంగా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఎందుకంటే చాలామందికి ఫేక్ న్యూస్ అనేది స్ప్రెడ్ అవ్వడం వల్ల చాలామంది పాపం తెలియట్లేదు. ముఖ్యంగా పల్లెటూరులో చదువుకున్నటువంటి వాళ్ళకి అర్థం కావట్లేదు, తెలియట్లేదు. దాని గురించి అని ప్లీజ్ ప్లీజ్ ఈ వీడియోని అయితే మీరు తప్పకుండా షేర్ చేయండి, లైక్ చేయండి. ఫస్ట్ టైం చూసే వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.